వెలుగు ఒక మూలకు, చీకటి ఒక మూలకు, పొత్తు ఎక్కడ కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉండని చెప్పండి, సడన్గా ఇక్కడ కరెంటు వేయింది. ఈ ప్రదేశం అంతా ఏ విధంగా ఉంటుంది? ఈడి వరకు చీకటి, ఈడి వరకు వెలుగు, ఆ నుంచి ఆడి వరకు చీకటి ఉంటుందా? చెప్పాలా? ఉంటుందా? ఉంటే అంత చీకటన్నా ఉండాలా, ఉంటే అంత వెలుగన్నా ఉండాలా. సగం చీకటి సగం వెలుగు ఎక్కడ ఉండదు. కానీ ఎక్కడుంటుందో తెలుసా? దేవుని మందిరానికి వెళ్తున్నామని చెప్పుకుంటున్న క్రైస్తవ జీవితాల్లో సగ జీవితము చీకటితో, సగ బ్రతుకు వెలుగుతో, ఈ నేపథ్యముతో, ఈ దృక్పథముతో ఈరోజు క్రైస్తవ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తున్నావు. నా ప్రియ దైవజనాంగమా, ఇటువంటి వారితో నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇటువంటి వారు మందిరానికి వచ్చి బల్లలో చెయ్యేసి దేవుని సముఖంలోకి.